మార్చి ఇరవై మూడవ తేదీన తిరుపతిలో మాలల సింహగర్జన జరుగుతుందని, పెద్ద సంఖ్యలో మాలలు పాల్గొని విజయవంతం చేయాలని మాలల సంఘ జాతీయ అధ్యక్షుడు యమల సుదర్శనం, రాష్ట్ర అధ్యక్షుడు అశోక్ బాబులు పిలుపునిచ్చారు. నెల్లూరులోని ఓ ఫంక్షన్ హాల్లో రాష్ట్ర మాల మహానాడు వర్కింగ్ ప్రెసిడెంట్ స్వర్ణ వెంకయ్య ఆధ్వర్యంలో మాలల సంఘం రాష్ట్ర నాయకులతో సమావేశం నిర్వహించారు. ముందుగా హలో మాల చలో తిరుపతి వాల్ పోస్టర్ను నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా యమల సుదర్శనం, దాసరి చెన్నకేశవులు, అశోక్ బాబు, స్వర్ణ వెంకయ్య, విజయ్ కుమార్లు మీడియాతో మాట్లాడారు. రాజ్యాంగ సవరణ చేయకుండా వర్గీకరణ చేయడం అన్యాయమని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం కూడా మాలలకు అన్యాయం చేసిందన్నారు. తమ మాలల సత్తా ఏంటో ఎన్నికల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చూపిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాలల సంఘ నాయకులు, ఉద్యోగులు, మేధావులు పాల్గొన్నారు.
జరిగిన అసెంబ్లీలో దుర్మార్గమైన చట్టాన్ని అమలు చేయడానికి శాసనసభ ఒప్పుకున్నది, అంటే తీర్మానం చేసింది. అదేంటంటే మనకు తెలుసు, రాజీవ్ రంజన్ కమిషన్ ఏదైతే తప్పుడు నివేదిక ఇచ్చిందో ఆ నివేదికని వాళ్ళ చంద్రబాబు అమలు చేస్తున్నాడు. ఎందుకు తప్పుడు నివేదిక అంటే దాదాపు నాలుగు వేల దరఖాస్తులు పోయినాయి, సలహాలు సందేశాలు పోయినాయి. వాటన్నిటినీ కూడా అదే అదే ప్రధానం అనుకున్నారు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఆగస్టు ఒకటిన ఇంపీరికల్ డేటా తీసుకొని రాష్ట్రాలలో వర్గీకరణ చేయవచ్చు అనింది, కానీ చేయమని చెప్పలా. అది కూడా ఒక సలహా తప్ప it's not a judgement. రెండు వేల నాలుగులో justice E V Chinnaiah versus A P గవర్నమెంట్లో స్పష్టమైన జడ్జిమెంట్ వచ్చింది. ఏమంటే రాష్ట్రాలకు ఆ రోజు దళిత వ్యతిరేకి, మాలలకు వ్యతిరేకం చంద్రబాబు నాయుడు చేసిన ఆ చట్టానికి వ్యతిరేకంగా రాష్ట్రాలకు వర్గీకరణ చేసే అధికారం లేదు, అది పార్లమెంట్కి మాత్రమే ఉంది. త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్కు వ్యతిరేకం ఇది కాబట్టి రాష్ట్రాలు చేయకూడదంటే అప్పుడు వర్గీకరణ ఆపేశారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు దాని ప్రస్తావనే లేదు. ఎప్పుడైతే ప్రజా వ్యతిరేకి హంతక ముఠాకు నాయకుడు అంటే మోడీ బీజేపీ నాయకత్వానికి వచ్చిందో అప్పుడు తిరిగి తిరిగి స్టార్ట్ అయింది. రెండు వేల మూడులో జస్టిస్ మరి బల్వందర్ సింగ్ వర్సెస్ పంజాబ్ గవర్నమెంట్ ఒక జరి చర్చ జరిగితే కోర్టులో వేస్తే దాని విషయంగా చ వాదోపాదం జరుగుతుంటే మందాకృష్ణ ఇంప్లీడ్ అయ్యారు. దాంట్లో ఇంప్లీడ్ అయ్యి ఏదైతే పెరేడ్ గ్రౌండ్లో మందకృష్ణకు హామీ ఇచ్చాడో మోడీ, దాన్నే ఆ అఫిడవిట్గా ఇవాళ జడ్జిమెంట్ వచ్చింది తప్ప అది రాజ్యాంగపరమైనది కాదంటున్నాం. ఎందుకంటున్నానంటే ఐదు వందల అరవై ఐదు పేజీలు పరిశీలించినప్పుడు జస్టిస్ బేలా త్రివేది ఇచ్చిన జడ్జిమెంట్ తప్ప ఈ ఆరు మంది ఇచ్చిన జడ్జిమెంట్ అంతా కూడా తప్పుడు జడ్జిమెంటు, రాజ్యాంగపరమైనది కాదు. రామాయణ భారత భాగవతాలను కోట్ చేస్తూ అక్కడ కుల వ్యవస్థ ఉంది, అక్కడ మత వ్యవస్థ ఉంది, ఇక్కడ దాన్ని మనం సమానత్వం చేయాలా అని చెప్పారు తప్ప రాజ్యాంగంలో పలానా ఆర్టికల్ ఉంది, ఆ ఆర్టికల్ వ్యతిరేకంగా కూడా ఈ చేయొచ్చు చేయకూడదని చర్చ జరగల పార్లమెంట్ సుప్రీంకోర్టులో. ఎందుకంటే అది మనువాద కోర్టు. బేలా త్రివేది స్పష్టంగా చెప్పింది, ఆరు మంది ఇచ్చిన తీర్పు రాజ్యాంగ వ్యతిరేకమైంది, త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్కి వ్యతిరేకం కాబట్టి అది చెల్లదు, సరైనది కాదంటే దాన్ని పక్కన నెట్టేసి అనౌన్స్ చేశారు. మార్చి ఫిబ్రవరి నెలలో జడ్జిమెంట్ రిజర్వ్ చేస్తే ఆగస్టులో ఇచ్చారు. ఎందుకంటే మధ్య ఎన్నికలు వస్తుంది, ఇది ఎన్నికల రాజకీయం. ఇంకోటి మేము చెప్తున్నాం, ముప్పై ఏళ్ళు పెద్ద ఉద్యమం అన్నాడు దా మందకృష్ణ గారు. మేము చెప్తున్నాం, మందకృష్ణ గారు నువ్వు మాదిగలు మోసం చేస్తున్నావు, దళిత వ్యతిరేకివి. ఇవాళ ఆర్ఎస్ఎస్ బీజేపీకి, ఆర్ఎస్ఎస్ కార్యకర్తగాను బీజేపీకి మొత్తం జాతిని తాకట్టు పెడుతున్నావు. నీకు నీ మాదిగలు ఇవాళ బుద్ధి చెప్తున్నారు. ప్రతి సోషల్ మీడియాలో మందకృష్ణ వ్యతిరేకిస్తూ ఇవాళ పోస్ట్ పెడుతున్న పరిస్థితి వస్తుంది. మేము చెప్తున్నాం, ఈ పాలకులు కుట్ర చేశారు. ఎందుకంటే ఆ రోజు కారంచేడులో జరిగితే మాదిగలకు మాలలు ఆదుకున్నారు తారకం పద్మారావు. తర్వాత చుండూరు ఇది జరుగుతున్నప్పుడు ఎవరు ఏ పాలకవర్గం కూడా ఇబ్బంది పడలేదు. ఎప్పుడైతే కాన్షీరామ్ మీటింగ్ పెట్టేసి లక్షలతో వచ్చి ప్రభంజనం వచ్చిందో ఆ ప్రభంజనాన్ని చూసి పాలకులకు ఉచ్చపోయింది. మరి దళితులు కూడా రాజ్యాధిక ఎస్సీ ఎస్టీ బీసీ రాజ్యాధిక వస్తే మేము కమ్మ రెడ్లు నాయుళ్ళు వెలమలు ఏం కావాలని చెప్పి ఆలోచన వచ్చి ఈ వర్గీకరణను అమలు చేయడానికి కుట్ర జరిగింది. ఆ కుట్రను కూడా మా నాయకులు ఖచ్చితంగా వ్యతిరేకంగా ఆ రోజు ఉద్యోగంగా ఉన్న పివి రావు ముందుకు వచ్చి రాష్ట్రమంతా తిరిగేసి మాలను ఏకీకరణ చేశాడు. మరి ఈవీ చెన్నై కేసులో విజయం సాధించాము. జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ తప్పుడు రిపోర్టరు, అట్లాగే రెండు వేల నాలుగు తర్వాత కూడా మీరా కుమార్ ఇచ్చిన ఉషా మెహ్రా కమిషన్ రిపోర్టు వాళ్ళు ఏం చెప్తున్నారంటే మాదిగలు ఉషా మెహ్రా వర్గీకరణ చేయమందని నూట అరవై ఒక్క పేజీల రిపోర్టు బాగా చదివితే ఎక్కడా కూడా ఆమె చెప్పలేదు. తెలంగాణలో మాదిగలు ఆర్థికంగా ఉద్యోగాల్లో బాగా ఉన్నారు, అట్లాగే కోస్తాకు వస్తే మాలలు అధికంగా ఉన్నారు, అధికంగా ఉద్యోగాలు ఉన్నారు. రాయలసీమలో మాలలు మాదిగలు దుర్భర దుస్థితి అని చెప్పారు. వర్గీకరణ చేయాలంటే పార్లమెంట్లో చేయాలన్నారు. ఇవాళ వాళ్ళ వాదన ఏమంటే మందికి సొగటే చెప్తున్నారు, మా ఆస్తులు దొబ్బేశారు, మా మా ఉద్యోగాలు దొబ్బేశారండి. ఇవాళ తెలంగాణలో సెన్సస్ తీస్తే మూడు ఎకరాల భూమి ఇచ్చిన దాంట్లో మొత్తంగా కూడా తొంభై ఐదు పర్సెంట్ మాదిగలు అనుభవించారు. ఎస్సీ కార్పొరేషన్లో ఎనభై ఐదు పర్సెంట్ మాదిగలు తీసుకున్నారు. అట్లాగే ప్రతి సంక్షేమ పథకాలు కూడా వాళ్ళే దోచేశారు. అంతేకాకుండా ఈరోజు ఐదు వేల ఎకరాలు లిడ్ క్యాప్ ఆస్తి ఉంది. ఆ లిడ్ క్యాప్ ఆస్తి ఏమైంది ఇవాళ? దాన్ని మందకృష్ణ కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చారు. ఈ దీన్ని దీన్ని చెప్పకుండా రెండు లక్ష రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఇవాళ బ్యాక్లాగ్ అయ్యి వాటి గురించి మాట్లాడు. సప్లాన్ నిధులు దారి మళ్లించారు. అంతేకాకుండా ప్రమోషన్స్ లేవు. ఇవాళ అనేకమైన ఇబ్బందులు ఉంటాయి. ఈ ఇబ్బందులు పక్కన పెట్టి పాలక వర్గాలు కూడా దుర్మార్గమైన ఆలోచన చేస్తున్నాం. మేము చేస్తున్నాం. ఈ ఇరవై నాలుగు నుంచి కూడా పాలక వర్గానికి వ్యతిరేకంగా అసెంబ్లీ ముట్టడం, ఇంకోటి ఇంకోటి మా నాయకులందరితో కలిసేసి దీన్ని కార్యక్రమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందులో భాగంగానే తిరుపతిలో రాయలసీమ జిల్లాలకు సంబంధించి మాలల సింహగర్జన ఏర్పాటు చేశాం. ఆ సింహగర్జన వేలాది లక్షలాది మందిగా పాల్గొని ఆ సింహగర్జన చేయాలా, పాలకులకు బుద్ధి చెప్పాలా. తిరుపతి ఇంటర్నేషనల్ సిటీ, తిరుపతి పొలికేక, మాలల పొలికేక మోడీ చెవులో గిర్రు గిర్రు నడాలా. అట్లాగే చంద్రబాబు నడయాడిన ఆ తిరుపతిలోనే మేము సింహగర్జన చేస్తున్నాం. చంద్రబాబు ప్రభుత్వాన్ని అంతం చేసేంత వరకు మాలల పంతం గతంలో పీవీరావు చెప్పాడు, ఆ పాలన అంతం చేశాడు. ఈరోజు మేం చెప్తున్నాం, చంద్రబాబు జాగ్రత్త, మా పథకాలు రద్దు చేస్తున్నారు, ఆ రద్దును తిరిగి పునర్ చేయాలా. నువ్వు చేస్తున్న నిన్న అసెంబ్లీలో తీర్మానం చేసావు, ఆ తీర్మానాన్ని వెనక్కి తీసుకోవాలా. జస్టిస్ రంజన్ ఇచ్చినటువంటి ఆ తప్పుడు నివేదిక అరవై లక్షల మంది మాలలు ఉంటే ఆ ఏడు పాయింట్ ఐదు శాతం మాలల కంట ఆరు పాయింట్ ఐదు శాతం మాదిగలకు, ఒక పర్సెంట్ వచ్చి రెండు కంటే ఏడు పర్సెంట్ వాళ్ళకు, ఏడు పర్సెంట్ ఏడున్నర పర్సెంట్ మార్కు అంటే సమానంగా జనాభా అరవై శాతం ఉంటే మాకు కూడా ఫిఫ్టీ పర్సెంటా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాకు రావాలా. ఈ తప్పుడు నివేదికలను వ్యతిరేకిస్తూ ఇవాళ కోర్టులో కూడా వేశాం. మరి దాన్ని కంటిన్యూ అవుతుంది, విజయం సాధిస్తాం. జై భీమ్, జై మాల.
అందరికీ నమస్కారం. పత్రికా మిత్రులందరికీ నా పేరు స్వర్ణ వెంకయ్య, రాష్ట్ర మాల మహానాడు వర్కింగ్ ప్రెసిడెంట్ని మరియు రాష్ట్ర జేఏసీ కన్వీనర్గా కూడా నేను పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈ నెల్లూరు జిల్లాలో ఏది కూడా నెల్లూరు జిల్లా నుంచి ప్రారంభమైతే అది ప్రభంజనం అవుతుంది. మొట్టమొదటిసారి వర్గీకరణకు వ్యతిరేకంగా నిన్న అసెంబ్లీలో బిల్లు పాస్ చేసేదానికి శ్రీకారం చుడితే ఈరోజు నెల్లూరులో దానికి వ్యతిరేకంగా ఈ యొక్క మాలల సభ పెట్టి దాన్ని వ్యతిరేకంగా మేము మాట్లాడటం అనేది ఇక్కడి నుంచే ప్రారంభం. కాబట్టి నెల్లూరు నుంచే ఏ ఉద్యమం, ఒక సారాయి ఉద్యమం అయినా సక్సెస్సే, ఒక రాజకీయ ఉద్యమం అయినా సక్సెస్సే, ఒక వర్గీకరణ ఉద్యమం అయినా సక్సెస్ అవుతుంది. కాబట్టి మేము సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కూడా మాలలందరూ కూడా వ్యతిరేకిస్తూ గతంలో రెండు వేల నాలుగులో ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని అమలు పరచాలని చెప్పి గతంలో వచ్చినటువంటి అనేక కమిషన్లు కూడా పక్కన పెట్టి ఈరోజు రాజీవ్ మిశ్రా కమిషను, ఈయన చంద్రబాబు నాయుడు గారు జోబులో ఉన్నటువంటి రాజీవ్ మిశ్రా కమిషన్ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యధిక శాతం మాలలుంటే మాకు సెవెన్ పాయింట్ ఫైవ్, అదేవిధంగా తక్కువగా ఉన్నటువంటి మాదిగ సోదరులకు వచ్చి సిక్స్ పాయింట్ ఫైవ్ ఇవ్వటం జరిగింది. చాలా దుర్మార్గకరమైనటువంటి ఈ యొక్క నివేదికను మేము పూర్తిగా మాలలందరూ కూడా, మాల ఉద్యోగస్తులు, మాల నాయకులందరూ కూడా ఈ రాష్ట్రంలో వ్యతిరేకిస్తున్నాం. దానిలో భాగంగానే ఈ నెల ఇరవై మూడో తేదీ సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత మాలల సింహ గర్జనతో ఈ యొక్క రాష్ట్రాన్ని మాలలకు ఉండేటువంటి సత్తా ఏందో చూపించి రాబోయే ఎన్నికల్లో మాలల సత్తా ఈ ప్రభుత్వానికి మేము చూపిస్తాం. అదేవిధంగా కేంద్రాన్ని కూడా మా కేక వినిపిస్తామని కూడా ఈ పత్రికాముఖంగా సెలవు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు తులిమిల్లి అశోక్ బాబు, రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘ అధ్యక్షుడిని.
ఈరోజు ఈ యొక్క నెల్లూరు నడిపట్టణంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క మాలల యొక్క ఆత్మఘోష సభ, అదేవిధంగాను వచ్చేసి ఈ యొక్క పత్రికా ముఖంగా చెబుతా ఉన్నాం. ఆగస్టు ఒకటో తేదీన ఈ యొక్క రిజర్వేషన్ వర్గీకరణ మీద సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. వర్గీకరణ చేయమన్నది ఏ విధంగా చేయమన్నదో కూడా కనీసం రాజకీయమైన అవగాహన లేకుండా ఈ యొక్క ప్రభుత్వమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ రాత్రి వర్గీకరణ తీర్మానాన్ని ఆర్ఆర్ మిశ్రా గారు ఇచ్చారు. దాన్ని మేము రాష్ట్ర క్యాబినెట్ ఆమోదిస్తామంటూ చాలా సిగ్గుచేటు. ఈ యొక్క వర్గీకరణ మేము రాజ్యాంగబద్ధమైన వర్గీకరణ అనటం లేదు, ఇది రాజకీయమైనటువంటి వర్గీకరణ అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. వాస్తవానికి సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఈ యొక్క జాతీయ సెన్సస్ డిపార్ట్మెంట్ ద్వారా జనాభా లెక్కలు తీసి ఏ జనాభా మాదిగలు ఎంతమంది ఉన్నారు, మాలలు ఎంతమంది ఉన్నారో స్పష్టంగా తెలియజేయమన్నది. రెండు వేల పదకొండులో జనాభా లెక్కలు తీశారు. రెండు వేల ఇరవై నాలుగు ప్రతి పది సంవత్సరాలకు ఒక్కసారి జనాభా లెక్కలు తీయాలి. జనాభా లెక్కలు తీయలేదు అంటే రెండు వేల ఇరవై నాలుగు జనాభా లెక్కలు తీయలేదని రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం వర్గీకరణ చేస్తామంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. అంటే నువ్వు ఇప్పుడు కుక్క గరిస్తే పాము కాటు ముందేస్తావా? అంటే ఎక్స్పైర్ అయిన డేట్ది రెండు వేల పదకొండులో ఎప్పుడో మెడిసిన్ ఉంటే నువ్వు ఇప్పుడు వేస్తే పని చేస్తాదా? తప్పనిసరిగా కూడా దీని మీద సుప్రీంకోర్టుకి పోతాం. మరి ముఖ్యంగా చెబుతా ఉన్నాం, ఎంపీరికల్ డేటా తీయమన్నది సుప్రీంకోర్టు. వాళ్ళ యొక్క ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాల్లో ఎవరైతే వెనకబడ్డారో వెనకబడ్డ వారిని గుర్తించి అనుభవపూర్వకంగా మీరు పరిశీలించి వాళ్ళ యొక్క వెనకబడతనానికి కారణాన్ని కనుక్కొని వారికి మాత్రమే రిజర్వేషన్ శాతాన్ని అమలు చేయమన్నారు. మీరు ఎప్పుడు పరిశీలించారు? ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ కానీ ఎస్సీల మీద సమిష్టిగా ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే article three thirty eight clause nine ప్రకారం జాతీయ ఎస్సీ కమిషన్ మాత్రమే నిర్ణయం తీసుకోవాలి. అంటే జాతీయ ఎస్సీ కమిషన్ సంబంధం లేకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు కేవలం చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని సభాముఖంగా అడుగుతున్నాం, నేను పెద్ద మాదిగన అవుతాను, నేను పెద్ద మాదిగన అవుతాను అంటున్నావు. అంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మాదిగలకు ముఖ్యమంత్రి అని నేను అడుగుతా ఉన్నా.
Shame shame.
అంటే ఈ రాష్ట్రంలో మాలలు లేరా, మాదిగలు లేరా, S C S T B C O C minority లేరా? ఒక ఈ రాష్ట్రానికి పెద్దగా ఉండి ఈ రాష్ట్రాన్ని అభ్యున్నతికి పాటుపడాల్సినటువంటి అత్యున్నత స్థాయిలో ఉండే ఒక ముఖ్యమంత్రి మాదిగలు ముఖ్యమంత్రి అవుతానని చెప్పి, అదేవిధంగా రాత్రి ఎంఎస్ రాజు గారు మాట్లాడుతూ ఉంటారు, ఒక ఎమ్మెల్యే రాజీవ్ రంజన్ మిశ్రా గారు మేమిచ్చినటువంటి మేమిచ్చినటువంటి రిపోర్ట్ మాత్రమే ఇచ్చాడు, కానీ మా యొక్క ఎమ్మెల్యేలు, మా యొక్క గవర్నమెంట్, మా పార్టీ చెప్పిన మేనిఫెస్టోని రిజర్వేషన్ వర్గీకరణ తీర్పునిచ్చారని చెప్పడం చాలా సిగ్గుచేటు. దీన్ని మేము రేపు సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయబోతున్నాం. రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం ఈ రాష్ట్రం ఉమ్మడిగా కలిసి ఉంది ఆంధ్ర తెలంగాణ.
ఏ విధంగా విడదీస్తారు మీరు? రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన జూన్ రెండో తేదీన అంటే మాదిగలో మాలలో సపరేట్గా మీరు లెక్కలు తీయలేదు. ఇప్పుడు ఆంధ్రాలో తొంభై లక్షల మంది మాలలు మేము ఉంటే మీరు ఏడు పాయింట్ ఐదు శాతం ఇచ్చారు. ముప్పై ఐదు లక్షల నుంచి నలభై ఐదు లక్షలు ఉన్న మాదిగలకు ఆరు పాయింట్ ఐదు లక్షలు ఇచ్చారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఇది రాజ్యాంగబద్ధమైన వర్గీకరణ కాదు, శాస్త్రీయబద్ధమైన వర్గీకరణ కాదు, ఇది రాజకీయ కుట్రలతో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి మాలా మాదిగల మధ్య రాజ్యాధికారానికి ముందుకు పోకుండా దళితుల మధ్య తగాదాలు పెట్టి తమాషాలు చూసేటటువంటి వర్గీకరణే ఇది తప్పనిసరిగా సుప్రీంకోర్టులో కొట్టేస్తారు. సెన్సస్ తీయకుండా నువ్వు ఎట్లా వర్గీకరణ చేస్తావు? ఎంపీరికల్ డేటా లేకుండా నువ్వు ఎట్లా వర్గీకరణ చేస్తావు? వెనకబడతనాన్ని గుర్తించకుండా నువ్వు ఎలా వర్గీకరణ చేస్తావు? దీన్ని రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం తప్పనిసరిగా సుప్రీంకోర్టులో సవాల్ చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి మాల సంఘాలు అన్నీ కలిసి ఉద్యోగ సంఘాలు సుప్రీంకోర్టులో వేసి ఈ యొక్క ప్రభుత్వానికి ముట్టికాయ లేపిస్తామని చెప్పి ఈ యొక్క మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు తులిమిల్లి అశోక్ బాబు, రాష్ట్ర మాల ఉద్యోగ సంఘ అధ్యక్షుడిని.
నా పేరు doctor Dasari Chennakesavulu, Republican Party of India Bhimrao Ambedkar party రాష్ట్ర అధ్యక్షుడిని. మిత్రులారా, సుప్రీంకోర్టు తన జడ్జిమెంట్లో వెరీ క్లియర్గా చెప్పింది, మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ను సవరణ చేయకుండా వర్గీకరణ చేయలేము అని. మా వల్ల కూడా కాదు, కేవలం పార్లమెంట్ వల్ల అవుతుంది క్లియర్గా చెప్పింది. చెప్తూ తన జడ్జిమెంట్లో ఏం చెప్పింది అంటే, మీ దగ్గర ప్రాబబుల్ ఎంపెరికల్ డేటా కనుక ఉంటే ఈ కమ్యూనిటీలో ఎవరైతే వెనకబడి ఉన్నారో వాళ్ళ డేటా మీ దగ్గర ఉంటే ప్రత్యేకమైనటువంటి ట్రీట్మెంట్ ఇవ్వండి అని చెప్పింది. వర్గీకరణ చేసుకోమని ఎక్కడ చెప్పలేదు. సబ్ క్లాసిఫికేషన్ దాన్ని ఉపవర్గీకరణ చేయముంది. ఏ అంటే ఉపవర్గీకరణ అంటే ఏ వెనకబడ్డ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రత్యేక ట్రీట్మెంట్ ఇవ్వండి. ప్రత్యేక ట్రీట్మెంట్ అయితే కార్పొరేషన్ ద్వారా కావచ్చు, ఆర్థిక వెసులుబాటు ద్వారా కావచ్చు, లేదంటే వాళ్ళు ఉద్యోగాలు అందుకునే విధంగా ప్రత్యేకమైన కోచింగ్ సెంటర్లు పెట్టండి, లేదా ప్రత్యేకమైన కాలేజీలు పెట్టండి, అందరూ కూడా రిజర్వేషన్ అందుకునే విధంగా వాళ్ళకు ప్రయత్నాలు చేయడం చెప్పిందే. కానీ కనీసం రాజీవ్ రంజన్ మిశ్రా మిశ్రా కానీ చంద్రబాబు నాయుడు కానీ ఏ ఒక్కరు కూడా కానీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని కూడా చదవకుండా కోర్టు ధిక్కారం కింద ఇప్పుడు చేసేటటువంటి వర్గీకరణ వాళ్ళు కోర్టు ధిక్కారమే కానీ వర్గీకరణ అయితే కాదు. ఇది నిలవదని చంద్రబాబు నాయుడు గారు కూడా క్లియర్గా తెలుసు. కానీ మాలల మభ్య మాలా మాదిగల మధ్య తగాదు పెట్టాలి, మాదిగలను మభ్య పెట్టాలి, ఓటు బ్యాంక్ రాజకీయాలు చేయడం ఒక ఉద్దేశంతో తప్పించి చంద్రబాబు గారికి వేరే ఉద్దేశం లేదు. ఇక్కడ ఇక్కడ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు, ఒకటి చంద్రబాబు అయితే, రెండు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి గారు. ఆయన జనవరిలోనే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళి మీరు క్లియర్గా వర్గీకరణ చేసేయండి, అసలు సుప్రీంకోర్టు తీర్పును పెట్టి ఈ కమిషన్లు ఎందుకు మనకి, ఇవన్నీ మనకు అవసరం లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అడగడం జరిగింది. అంటే అతనేం చెప్తున్నాడంటే, ఒక మాలవాళ్ళు పోయి మాల సంఘాలు పోయి కలిసినప్పుడు నేను మాలవాడిని కాదు, మాలకి నాకు సంబంధం లేదు, నేను తెలుగుదేశం కుటుంబ సభ్యుణ్ణి, నాకు కులం ట్యాగ్ అంటించబాకండి అంటున్నాడు. అయ్యా బాలవీరాయ స్వామి గారు, నువ్వు మాలాడుగా పుట్టావు కాబట్టే కొండేపు కాన్స్టిట్యున్సీలో రిజర్వేషన్ సీటు నీకు ఇచ్చారు, రిజర్వ్ కాన్స్టిట్యున్సీలో నువ్వు గెలిచావు. నువ్వు తెలుగుదేశం కుటుంబ సభ్యుడు అయితే నీకు ఎవరు, నువ్వు ఎక్కడైనా జనరల్ కాన్స్టిట్యున్సీలో పోటీ చేయాలి. లేదు నేను మాలవాడిని కాదు అని కనుక నువ్వు చెప్పే పని అయితే నువ్వు హ్యాపీగా నువ్వు రాజీనామా చేసేయి, అక్కడ మాలోడో మాది కూడా అక్కడ పోటీ చేస్తారు, గెలుస్తారు. నువ్వు షెడ్యూల్డ్ కాస్ట్ టికెట్ మీద పోటీ చేసి నేను షెడ్యూల్డ్ కాస్ట్ వాడిని కాదు, నాకు ట్యాగ్ కట్టబాకండి అంటున్నారంటే ఇంతకంటే సిగ్గు, ఇంతకంటే దరిద్రం ఈ భారతదేశంలో ఏ కులానికే ఉండదు.
షేమ్ షేమ్.
అయితే చంద్రబాబు నాయుడుకి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ఈ వర్గీకరణ చేసి అసంబద్ధంగా రాజ్యాంగం మీద దాడి చేయటం వల్ల మాలలంతా ఏకమయ్యారు. చంద్రబాబును దించేసి మాలల అధికారంలోకి రావడానికి తిరుపతిలో ఇరవై మూడో తేదీ మీటింగ్ పెట్టారు. హలో మాల చలో తిరుపతి. అదే ప్రతి ఒక్క మాల కదిలి తిరుపతి రావాలి. చంద్రబాబు నాయుడు దించేద్దాం, వర్గీకరణ వ్యతిరేకిద్దాం, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. జై భీమ్.
జై భీమ్.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.